Hello friends, welcome to Nature Tricks YouTube channel. ఈ మధ్యకాలంలో షాపింగ్ మాల్స్లో, ఫుడ్ కోర్ట్స్లలో, ఫంక్షన్లలో ఎక్కడ చూసినా మనకు ఎక్కువగా కనిపించేవి స్మోకింగ్ బిస్కెట్స్. అవి చూడ్డానికి మామూలు బిస్కెట్స్ అయినా తింటున్నప్పుడు అందులో నుంచి విపరీతమైన పొగ వస్తూ ఉంటుంది. సరదాగా ఈ స్మోక్ కోసం పిల్లలు, పెద్దలు ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు. ఈ స్మోక్ బిస్కెట్స్ తినడం, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకోవడం, రీల్స్ చేసుకోవడం ఒక ఫ్యాషన్గా మారిపోయింది. అసలు ఈ పొగ ఎక్కడి నుంచి వస్తుంది, ఈ స్మోక్ బిస్కెట్స్ను ఎలా తయారు చేస్తారో ఇవాల్టి వీడియోలో మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. లిక్విడ్ నైట్రోజన్ను ఈ బిస్కెట్స్ పైన వేయడం ద్వారా ఈ పొగ వస్తుంది. ఒక రకంగా ఇది డ్రై ఐస్ లాంటిది. నైట్రోజన్ని థౌజండ్ డిగ్రీల వద్ద కంప్రెస్ చేయడం ద్వారా లిక్విడ్ నైట్రోజన్ తయారవుతుంది. ఇది బిస్కెట్స్ మీద వేయడం ద్వారా కొద్దిసేపు నోట్లో నుంచి పొగ ధారాళంగా వస్తూనే ఉంటుంది. బిస్కెట్స్ నములుతున్నంతసేపు పొగ రావడానికి ప్రధాన కారణం ఇదే. అయితే ఈ పొగ వల్ల ఆరోగ్యానికి ఏమైనా ప్రమాదం ఉంటుందా అంటే ఈ బిస్కెట్స్ ఆరోగ్యానికి ఎంతవరకు సేఫ్ అన్న విషయం ఇప్పుడు తెలుసుకుందాం. నోట్లో వేసుకోగానే రుచికరమైన బిస్కెట్స్తో పాటు సిగరెట్ తాగితే పొగ ఎలా వస్తుందో ఈ బిస్కెట్స్ తిన్నప్పుడు కూడా అలా పొగ వస్తుంది. కానీ ఈ పొగ సిగరెట్ కంటే డేంజర్. ఈ పొగ కడుపులోకి వెళ్ళడం ద్వారా గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయి. మనకు తెలియకుండానే పేగులలో ఒక చల్లదనాన్ని ఏర్పరిచి పొరలాగా ఉండిపోతుంది. చిన్న పిల్లలకైతే ఇది ఊపిరితిత్తుల్లోకి వెళ్ళడం ద్వారా సమస్యలు వచ్చే అవకాశాలున్నాయని వైద్యులు చెబుతున్నారు. ఇలాంటి స్మోక్ బిస్కెట్స్ని కొన్ని దేశాల్లో బ్యాన్ చేశారు. మన దేశంలో మాత్రం దీనిపైన ప్రభుత్వం పెద్దగా దృష్టి పెట్టలేదు. ఖచ్చితంగా ఈ స్మోక్ బిస్కెట్స్ తింటున్నప్పుడు ఎంతో కొంత పొగ ఊపిరితిత్తుల్లోకి, కడుపులోకి వెళ్తుంది. లోపలి భాగాన్ని చాలా సెన్సిటివ్గా అతి చల్లదనంలోకి తీసుకెళ్తుంది. దీనివల్ల దీర్ఘకాలిక రోగాలతో పాటు గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయని వైద్యులు చెబుతున్నారు. పదే పదే ఈ స్మోకింగ్ బిస్కెట్స్ తినడం వల్ల నోటి లోపల సెన్సిటివిటీ కోల్పోతారని దంత వైద్యులు చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Keep smiling.